ఆయన దగ్గరకు రాకోకుండా నన్ను స్వస్థపరచమని నువ్వు ఇంటి దగ్గర కూర్చుని ప్రార్థన చేస్తే ఆయన స్వస్థపరచడు. What is important? ఆయన దగ్గరకు రావడం ముఖ్యం, ప్రాముఖ్యం, ప్రధానమైనటువంటి ముఖ్యం. కూడుకోవాలి. అందుకే ఆ రెండవ వచనంలో కూడుకున్నారు. ఎక్కడ కూడారు? ఆయన దగ్గర కూడారు. ఎక్కడ కూడారు? ఆయన దగ్గర కూడారు. ఆయన ఎక్కడున్నాడని ఇప్పుడు మనం కూడుకోవాలి? చెప్పండి చెప్పండి, ఎక్కడున్నాడని కూడుకోవాలి? ఇక్కడున్నాడని మనకెలా తెలుసు? వాక్యం చెప్పింది. ఏం చెప్పింది ఆయన? ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామములో కూడుకుంటారో వారి మధ్య నేనున్నానని ఆయన చెప్పాడు. So the God's presence is with us right now. దాని అర్థం ఏంటంటే దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క సహవాసం, సంఘ సహవాసం అంటే దేవుని సహవాసము. దేవుని సహవాసం. సంఘమున్న చోట దేవుడున్నాడు, దేవుడున్న చోటే సంఘము ఉంటుంది. కాబట్టి ఆయన దగ్గరకు రావాలి, ఆయన దగ్గరకు రావాలి. ఆయన యొద్దకు వస్తే, ఆయన దగ్గరకు వస్తే ఆయన ఏం చేస్తాడు, ఆయన ఏం చేయగలడు అనేటువంటిది కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. మత్తయి 4:24, మత్తయి 4వ అధ్యాయము 24వ వచనం. మత్తయి సువార్త 4. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన, ఎవరంట వీళ్ళు? అమ్మ వీళ్ళు ఎవరంట? నానా విధములైన, దేని చేత బాధపడుతున్నారంట? నానా విధములైన ఏంటవి? రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యముల పట్టిన వారిని, ఏ రోగం అంటది? చాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. The most important thing ఇక్కడ, చాలా ప్రాముఖ్యం. జ్వరం వచ్చిందని ప్రార్థనకు రాము మనం, తలనొప్పి వస్తుందని ప్రార్థనకు రాము మనం, తలనొప్పి వస్తుందని దేవుని దగ్గరికి రాము, తలనొప్పి వస్తుందని డాక్టర్ దగ్గరికి వెళ్తాం. నా ఉద్దేశం డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దు అనేది నా ప్రధాన ఉద్దేశం కాదు. ఇది మీరు అర్థం చేసుకోవాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దు అనేది నా ప్రధాన ఉద్దేశం కాదు. The most important, ప్రాముఖ్యమైనటువంటి.